ఓం శాంతి. ఈరోజు సద్గురువారం యొక్క భోగ్ సందేశం. ఈరోజు వతనంలో బాబా ఎక్కడి నుండో చక్కెర వేసుకుంటూ వస్తున్నట్లు అనిపించింది. నేను బాబాను అడిగాను, బాబా తన భక్తుల పిలుపు వినేందుకు, భక్తుల మనస్సులోని స్వరం వినేందుకు బయలుదేరారు. ఎవరైతే భక్తి చేస్తారో వారు దేవతల ముందు ఏదో ఒక అభ్యర్థనతో, ఏదో ఒక కోరికతో ఉన్నారు. వారికి కొంత సాక్షాత్కారం కావాలి. అందుకే నేను ఆ చక్కెర వేసేందుకు వెళ్ళాను. బాబా తన భక్తుల మనోకామనలను నెరవేర్చేందుకు, వారు మనసులో పెట్టుకున్న ఆశలను తీర్చేందుకు చక్కెర వేస్తూ ఉన్నారు. ఈ ఆత్మలు కూడా స్వయంతో మరియు వారి కుటుంబంలో ఉన్న అనేక పరిస్థితులతో చాలా బాధపడుతూ ఉన్నారు. అలాంటి ఆత్మలకు బాబా వరం ఇవ్వటానికి తన భక్తుల దగ్గరకు వెళ్ళారు. ఆపై బాబా పిల్లలకైతే తండ్రి యొక్క వరదానం లభించి ఉంది. మరియు పిల్లలు ప్రతిరోజు ఏదో ఒక వరదానాన్ని తీసుకుంటూ ఉంటారు. ఏదో ఒక శక్తి రూపంలో సూచనలు లభిస్తూ ఉంటాయి. కానీ ప్రపంచంలోని పిల్లలు భక్తి చేసేవాళ్ళు ఏదైనా ఒక దేవతకు సంబంధించిన రోజు వచ్చినప్పుడు ఆ దేవత పట్ల వాళ్ళు ఎంతో శ్రద్ధ భావంతో ప్రత్యేకంగా పూజిస్తూ మరియు అంతర్గతంగా ఆ దేవతలాగే కావాలని కోరుకుంటారు. పిల్లలకైతే బాబా అన్ని శక్తులు ఇచ్చి ఉన్నారు, అన్ని గుణాలను కూడా ఇచ్చారు. కాలానుగుణంగా మీరు బ్రాహ్మణ బాబా పిల్లలు. ఇప్పుడు పిల్లల పని ఏమిటి అంటే బాధపడుతున్న అశాంతిగా ఉన్న ఆత్మలకు కూడా ఏదో ఒక విధంగా శాంతి కావచ్చు మరియు సుఖం కావచ్చు, వారికి వరం ఇవ్వండి. మరియు ఏదైతే తండ్రి ద్వారా లభించిన శక్తుల ద్వారా మీకు సుఖం శాంతి అనుభవం అయ్యాయో అలా వారికి కూడా అనుభవం చేయించాలి. అందుకే ప్రపంచంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవి యొక్క పూజలు జరుగుతూ ఉన్నాయి మరియు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. శక్తిని మరియు వరాల్ని కోరుతున్నారు. కానీ మీరు స్వరూపంలో ఉండి ఇతర ఆత్మలకు కూడా ఇస్తూ పంచుతూ ఉన్నారు. మీరు సర్వశక్తివంతుడి యొక్క పిల్లలు, అందుకే మీరు శక్తివంతంగా తయారవుతారు. ఆ తర్వాత నేను బాబాకు ఇలా చెప్పాను, మాతల బట్టి రేపటి నుండి ప్రారంభం కానుంది అని. అప్పుడు బాబా విని వెంటనే నవ్వారు. శివశక్తులు ఎల్లప్పుడూ శివునితో కలిసే ఉంటాయి మరియు మాతలు ప్రత్యేకంగా దివ్యగుణ నశాలో ఉంటారు. ఒకవైపు తండ్రి శక్తి లభిస్తుంది మరియు తమలోని విల్ పవర్ను కూడా బాబా సహాయంతో నడిపించుకుంటూ అన్ని విధాలుగా ముందుకు సాగుతారు. ఇలా చెప్తూ ఎంతో స్నేహపూర్వకమైన స్మృతి ప్రేమను అందచేశారు. బాబా యొక్క ప్రియ స్మృతులను తీసుకుని నేను కిందకు వచ్చేసాను.